ఇది ఒకప్పటి మాట. డీఆర్‌డీఓ సంస్థ క్షిపణుల ప్రయోగాన్ని చాందీపూర్ నుంచి చేపట్టేది. అయితే భారీ క్షిపణుల ప్రయోగానికి ప్రజా నివాసాలకు దూరంగా ఉండే దీవి ఉంటే బావుంటుందని శాస్త్రవేత్తలు యోచించారు. ఒడిశాలోని చాందీపూర్ సముద్ర తీరానికి సమీపంలోని వీలర్ దీవిని గుర్తించారు. ఆ దీవిని డీఆర్‌డీఓకు కేటాయించాలని క్షిపణి కేంద్ర డైరెక్టర్ అబ్దుల్ కలాం ఒడిశా మాజీ సీఎం బిజూ పట్నాయక్ను అభ్యర్థించారు. ఇందుకు ఆయన సమాధానం ఆసక్తికరంగా మారడం విశేషం. మన దేశం స్వావలంబనతో క్షిపణులను తయారు చేస్తోందని, ప్రయోగాలకు సరైన దీవి మీ రాష్ట్రంలోనే ఉందని, దాన్ని తమకు కేటాయించాలని అబ్దుల్ కలాం అడిగారట. అందుకు బిజూ పట్నాయక్, మీ క్షిపణి చైనాలోని లక్ష్యాలను ఛేదించగలదా అని అడిగారు. అలా అయితేనే వీలర్ దీవిని కేటాయిస్తానని అన్నారు. ఖచ్చితంగా సార్, అంతకంటే దూర లక్ష్యాలను ఢీకొట్టగల క్షిపణులను తయారు చేస్తామని అబ్దుల్ కలాం రిప్లై ఇవ్వడంతో ఆ వెంటనే ఒడిశా తీరంలోని వీలర్ దీవిని డీఆర్‌డీఓకు కేటాయించారట బిజూ. ఆ తర్వాత దేశ రాష్ట్రపతిగా కూడా కలాం బాధ్యతలు నిర్వహించారు. ఆ దీవిని కేటాయించిన బిజూ పట్నాయక్కు దేశభక్తి ఎక్కువ. రక్షణ రంగంలో భారత్ అసమానమైన ప్రతిభ చూపించాలన్నదే ఆయన అభిమతం. బిజుబాబుకు హామీ ఇచ్చినట్లుగానే మన దేశ క్షిపణులు చైనాలోని ఏ లక్ష్యాన్నైనా ఛేదించగలవు. కొన్నాళ్ల క్రితం వరకు ఆసియాలో క్షిపణుల రంగంలో తిరుగులేదని భావించిన చైనా మన ఖండాంతర క్షిపణి అగ్ని పరీక్ష విజయవంతం కావడంతో ఆందోళన చెందుతోంది.